బెస్ట్ రెస్పాన్స్ టు యాంగర్ ఈజ్ సైలెన్స్ జ్ఞాపకం పెట్టుకోండి మౌనము కోపానికి సరైన జవాబు కోపానికి అసల సిసలైన విరుగుడు ఏదైనా ఉంది అంటే మౌనం భర్తకు కోపం వచ్చిందా మౌనంగా ఉండు భార్యకు కోపం వచ్చి ఏదో మాట్లాడుతూ ఉందా మౌనంగా ఉండు దానివల్ల ఏమవుతుందో తెలుసా ఇల్లు పీకి పందిరి వేయాల్సిన అవసరం ఉండనే ఉండదు రెండు ఇంట్లో నీ భార్య కావచ్చు నీ భర్త కావచ్చు ఉద్యోగం చేసే చోట కావచ్చు నీ తోటి వాళ్ళు ఒకవేళ నీ మీద కోపాన్ని ప్రదర్శించారనుకోండి వెంటనే రియాక్ట్ కావద్దు వెంటనే రియాక్ట్ కావద్దు డిలే ఏంటది డిలే ఈజ్ ది బెస్ట్ రెస్పాన్స్ టు ద దంగా కోపానికి సరైన జవాబు ఏమిటంటే సాగతీత వ్యవహారం వెంటనే జవాబు ఇవ్వకండి కొంచెం టైం తీసుకోండి ఎవడైనా కోపంగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు వాడికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తే నువ్వు కోపంగా మాట్లాడతావు మాటకు మాట అవుతుంది ఒకవేళ దెబ్బకు దెబ్బ అవుతుంది అది ఎంతకైనా దారితీస్తుంది కాబట్టి కోపాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు అరిచికి ఆకలిస్తున్నప్పుడు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మొదటి కాసేపు ఉండండి రెండు మీ నోట్లో నుంచి మాటలు కోపంతో బయటకు వచ్చేస్తున్నప్పుడు కొంచెం డిలే చేయండి కొంచెం డిలే చేయండి అబ్రహాం లింకన్ దగ్గర స్టాంటన్ అనేటటువంటి ఒక సెక్రటరీ ఉండేవాడు ఒక రోజు ఆ సెక్రటరీ వచ్చి వాడి సంగతి చూస్తాను నేను వాడంతు చూస్తాను నేను వాడి సంగతి ఆవేశపడిపోతూ ఉన్నాడు ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ స్టాంటన్ ను చూసి ఏమైంది లేకపోతే వాడు నన్ను అంత మాట అంటాడు వాడు సంగతి చూస్తాను మనిషి ఆవేశపడిపోతున్నాడు సరే వాడి అంతం చూస్తానంటున్నా వాడి సంగతి చూస్తానంటున్నా అసలు వాడిని ఏమి చేయాలనుకుంటున్నావో వాడికి ఉత్తరం రాసి చెప్పు ముందు ఉత్తరం రాయి వాడికి నువ్వేం చేయాలనుకుంటున్నావో ఎలా జవాబు ఇవ్వాలనుకుంటున్నావో ఉత్తరం రాయ్ అని చెప్పంటే మంచి మంచి సమాధానం అని చెప్పి గబ్బ కూర్చున్నాడు అనుకున్న కోపం అంతా కూడా ఉత్తరంలో పెట్టేశాడు నీ సంగతి ఇలా చూస్తా నీ సంగతి అలా చూస్తా ఎందుకు ఇవన్నీ రాశాడు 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 మళ్ళీ కాసేపు ఆలోచించాడు మళ్ళీ రాశాడు మళ్ళీ కాసేపు ఆలోచి మళ్ళీ రాశాడు మళ్ళీ కాసేపు కింద సంతకం పెట్టాడు అన్నాడు అప్పుడు అబ్రహాం లింకన్ స్టాన్థిన్ చూసి అన్నాడట ఎలా ఉంది నీకు అన్నట్టు పన్నాడట ఇప్పుడు ఎలా ఉంది నీకంటే రిలీఫ్గా ఉంది అన్నాడట ఎలా ఉంది రిలీఫ్ గా ఉంది అన్నాడట ఇప్పుడు నీకు కొంచెం రిలీఫ్గా ఉందా చాలా రిలీఫ్గా ఉంది నువ్వు రాసిన ఆ లెటర్ ఏదైతే ఉందో తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేసే డస్ట్బిన్లో పడేసే వాడు కనిపిస్తే నువ్వు ఏ విధంగా తిట్టాలనుకున్నావో ఏ విధంగా అరవాలనుకున్నావో ఏ విధంగా వాడిని హర్ట్ చేయాలనుకున్నావు నువ్వు మొత్తం పేపర్లో కక్కేసావు కదా దేంట్లో కక్కేసావు పేపర్లో కక్కేసావు కదా మొత్తం బయటకు వచ్చేసింది కదా ఇక చేసేదే ఉంది రిలీఫ్ వచ్చేసింది కదా ఆ రిలీఫ్ వచ్చింది ఇంకెందుకు అనవసరంగా కోపం దాన్ని చింపేసి డస్ట్బిన్లో పడేసి నీ పని నువ్వు చూసుకో ఆరోజు అబ్రహాం లింకన్ సెక్రటరీ అయినటువంటి స్టాంటన్ ఓ అద్భుతమైన పాఠాన్ని నేర్చుకున్నాడు కోపంతో రగిలిపోతున్నప్పుడు మనం ఒకవేళ మనిషితో డైరెక్ట్గా కోపాన్ని ప్రదర్శిస్తే దేనికైనా దారి తీస్తుంది కానీ ఆ కా కోపాన్ని పేపర్లో పెట్టి రాసేసి ఆ కోపం అంతటినీ పేపర్లో దించేసామంటే జీవితంలో చాలా ప్రశాంతంగా జీవించవచ్చు మనుషులతో సమాధానం కలిగి జీవించవచ్చు కోపతాపాలను జయించవచ్చు అనే గొప్ప లెసన్ స్టాంటర్ నేర్చుకున్నాడు కొన్నిసార్లు భర్త మీద కావచ్చు భార్య మీద కావచ్చు అత్త మీద కావచ్చు కోడల మీద కావచ్చు సహ ఉద్యోగి మీద కావచ్చు మీ పైన అధికారి మీద కావచ్చు కిందున్న వాడి మీద కావచ్చు కోపము ఆవేశం మీకు రావచ్చు వాడు కనిపిస్తే వాడి సంగతి చూస్తా అన్ని కనిపించవచ్చు బెస్ట్ మెథడ్ ఏంటో తెలుసా వాడిని ఏమనాలనుకుంటున్నావో అనాలనుకుంటున్నావో ఎన్నెన్ని మాట్లావో సాధ్యమైతే రాసి పడేసాయి యు ఆర్ లైక్ దిస్ ఆర్ లైక్ దిస్ నువ్వు ఇలాంటివి నువ్వు అలాంటివి మొత్తం ఆసేసిన తర్వాత నీ కోపమంతా కూడా ఇప్పుడు ఆ పేపర్లో లిఖితూ పూర్వకంగా నీ కోపాన్ని దించేసుకున్నావు కదా రిలీఫ్ వచ్చింది కదా రంచేసి పక్కన పడేసే ప్రశాంతంగా జీవించు నీ సహోదరి సహోదరులు ఈ లోకంలో ఉన్నటువంటి ఏడు భయంకరమైనటువంటి పాపాల్లో లేక తప్పులలో ఒకటి కోపం మొదటిది గర్వం రెండోది కోపం బైబుల్ సెలవిస్తుంది కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము నరుని కోపము దేవుని చిత్తమును నెరవేర్చు కోపిష్టి అనేవాడు కోపంతో రగిలిపోయేవాడు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టడిగా జీవించటము సాధ్యము కానే కాదు కోపము ఎక్కువగా ఉండడానికి కారణం ఏమిటంటే మనం ఇంకా శరీర తత్వంతో శరీరముతో నడిపించబడుతున్నాం కాబట్టే కోపంతో రగిలిపోతూ ఉంటాం కానీ కోపానికి విరుగుడేటో తెలుసా చెప్పండి శాంతం ఏమిటి శాంతం ప్రశాంతం దీర్ఘశాంతం నీలో దీర్ఘశాంతము ఉన్నట్లయితే అట్టే కోప్పడం త్వరగా కోపడం ఈజీగా కోపడం ఎందుకని కోపం వల్ల జరిగేటటువంటి నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది ఒకసారి బిల్లి సండే అనే ఒక గొప్ప దైవజనం దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది వచ్చి అన్నమాట ఏంటి తెలుసా నా కోపం వచ్చింది అనుకోండి నా కోపం అంతా ఒక్కసారిగా బయట పెట్టేస్తా అంతే ఫుల్ రిలీఫ్ వచ్చేస్తాయి అని చెప్పింది అప్పుడు బిల్లీ సండే అన్నాడు అవును గన్ను కూడా అదే చేస్తా తుపాకీ కూడా అదే చేస్తాయి దేంతో పోల్చాడు తుపాకీతో పోల్చాడు తుపాకీ కూడా అంతే దాంట్లో ఉన్నటువంటి బుల్లెట్ నువ్వు రిలీజ్ చేస్తే వెళ్ళిపోతుంది నీ కోపం అంతటిని కూడా నువ్వు రిలీజ్ చేసేసి నువ్వు అను అన్నాలన్న మాటలు అనుకో నువ్వు రిలీఫ్ అయిపోతావు కానీ ఎదుటివానికి నువ్వు అన్న మాటలు గాయాలు చేస్తాయి కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా తీస్తాయి నువ్వు ఫ్రీ కావచ్చు కానీ నువ్వు అన్న మాటలు మాత్రం ఎదుటివాణ్ణి గాయపరుస్తుంది కొన్నిసార్లు ప్రాణం తీస్తుంది తుప్పాకీ ఏం చేస్తుందో నీ కోపం కూడా అదే చేస్తుంది ఈ విషయాన్ని మర్చిపోకండి ప్రార్థం చేద్దాం ప్రతి ఒక్కరి తల్లి ఉంచండి మహాపరిశుద్ధుడు వైన ప్రేమ కలిగిన తండ్రి దివ్యమైనటువంటి నీ సన్నిధిలో అద్భుతమైనటువంటి నీ యొక్క వాక్యము ద్వారా మా జీవితాల్లో ఉన్నటువంటి కోపాన్ని ఎలా మేము అణుచుకోవాలో విలువైన సందేశం మాకిస్తూ కోపాన్ని కంట్రోల్ చేసుకోకుండా ప్రదర్శిస్తే ఎంత ప్రమాదమో ఎంత గొప్ప ఆత్మీయుడైనటువంటి మోషే తన కోపం వల్ల వాగ్దాన భూమినే పోగొట్టుకున్నాడో ఆయన ఈ సందేశం మాకు హెచ్చరిక కోపము క్రోధము అచ్చరము కలహము కక్ష నరకానికి వెళ్ళే వారిలో కనిపిస్తుంది ఆ లక్షణాలు మాలో కనిపించకుండా సహాయం చేయి ప్రభువా ఈ సమయంలో నీ వాక్యము ద్వారా మా హృదయాలను పరిశీలించా మా కోపాన్ని సంపూర్ణంగా అదుపులో ఉంచాల్సిందిగా కోరుతూ ఈ వారమంతా మీరు మాకు తోడుగా ఉండండి సమాధానము సంతోషము ఇవ్వండి నేను చేసే ప్రతి పనిలో పరిచర్యల్లో ప్రయాణంలో ప్రయత్నంలో రెట్టింపు ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించమని ఏసునామం పేరట్టు వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి లైక్ చేయండి ఒక కామెంట్ పెట్టండి దేవుడు మీకు తోడేమో